ఎటుండవు వివేకం సారు, బాగున్నావా? అన్న గెలుచాడా గెలిచలేదు? ఆశీస్సులు ఎట్టెట్టున్నాయి? నూట డెబ్బై ఎనిమిదా పక్కనా?
ఓనా ఏందన్నా ఖాళీ కుర్చీతో మాట్లాడుకుంటావు?
సరే సరే. నీకు కనపడదులే పోయ్, ఏడు వివేకం సార్ ఉన్నాడు. ఏం సార్ నిద్ర వచ్చిందా? సరే పోయి నిద్రపో సార్. ఏంటంటే పూతల పట్టుది ఒకటేమైనా మిగతా తీసో. మన పార్టీలో ఉండేవాడే ఎంఎస్ బాబు, ఈడ మన పుడింగుళ్ళ పెద్దరెడ్డి. ఆ పుంగనూరు పుడింగి ఏమో లెక్క నాకు రొంత నాకు ఉండిలో వేసి మళ్ళీ అన్నకాడివి అన్నకు ఉండిలో వేయాలి నువ్వు అని చెప్పి అన్నాడు ఎంఎస్ బాబుతో. మళ్ళీ ఎంఎస్ బాబు ఏమన్నాడు, ఇంకెందుకులే నేను మీకు ఇందుకు ఇటు షర్మిలాకి ఏమన్నారు చిల్లర్ల పాడు అవసరం ఉంటుందేమో, నేను షర్మిలాకి ఇచ్చాలే, ఆయనకేం అవసరం ఆ చిల్లరతో. కాంగ్రెస్ లేకపోయి టికెట్ తెచ్చుకున్నాడు. సరే బాగానే ఉండదు, కాంగ్రెస్ పోయాడు, టికెట్ తెచ్చుకున్నాడు. ycp తరఫున సునీల్ అనేవాడిని తెచ్చిపెట్టారు బా మన పార్టీ తరఫునే. వీడు ముందు మన ఎమ్మెల్యేనేనా, మనకు డబ్బులు ఇచ్చా వచ్చాడు ముందు కూడా, మనకు చిల్లరలు మల్లర్లు ఇచ్చాడు. ఇప్పుడు ఎంత ఇచ్చాడో ఏమో మరి తెలీదు. మళ్ళీ ఈడే టికెట్ తెచ్చుకున్నాడు. తెలుగుదేశం వాళ్ళు ఏం వాళ్ళు ఏం వాళ్ళకి అభ్యర్థులు లేకనా వాళ్ళకి బ్రహ్మాండంగా ఉన్నాడు. మురళీమోహన్ అనే అతన్ని తెచ్చిపెట్టినారు బా. సరే బాగానే ఉండాది అంతా కూడా. మురళీమోహన్ ఏమో తిరుగుతాడు ప్రజల్లో, బాగానే ఉండాది. మన పార్టీ ఎవడేమో నీకు తెలిసిందే మనకు ఏ విధంగా స్వాగతం పలుకుతారు, మెట్లతో పలుకుతారు స్వాగతము. సరే ఎంఎస్ బాబు ఎందుకు పోయినాడు రా ఆడికంటే కాంగ్రెస్లోకి, ఈడు వ్యాపారాలు చేస్తాడు. ఈడు అంతా కట్లు కొట్టుకొని అమ్ముకునేది మద్రాసుకు ఎర్రకట్లు ఎర్రకట్లు కొని అమ్ముతాడు. ఆ నుంచి మళ్ళీ కల్తీ ఆ నుంచి చెన్నై నుంచి మందు తెచ్చి ఈడ అమ్మటము, ఈ స్కామ్ మైనింగ్లు రకరకాల మనోడు వ్యాపారాలు చేస్తాడు. వ్యాపారాలు చేసేప్పుడు ఈ పెద్దిరెడ్డి ఎవరికి పుంగనూరు పుడింగికి లెక్కీలా వాటా షేరు కమిషను కమిషన్ ఇలా. సరే ఏడంటే ఈ పోయినాడు బీటాక్స్ అన్న కట్టినా అంటే బీటాక్స్ కట్టలా, ఇటు ఇది కట్టకపోయా అటు అది కట్టకపోయా మనం ఏం చేస్తావాలని అని చెప్పి వాడిని గట్టిగా అయితే తగులుకున్నారో. ఈడు ఎట్టా సునీల్ కుమారు గెలిచేదిలే, ఈడేమనుకుంటారో ఎంఎస్ బాబు సునీల్ కుమారు లెక్క ఒళ్ళు కొట్టుకుంటారులే మనం గెలుచాం అలా ఉంటారు. ఇప్పుడు ఆడ నీకు అర్థం కాదు ఏంటంటే కాంగ్రెస్ వాడు ycp వాడు కొట్టుకుంటా ఉంటే ఈ మురళీమోహన్ అనేవాడు గెట్టన పడతాడని కింద మనకు రిపోర్ట్ ఉన్నది. ఏం చేస్తావంగా మనమేమో మన పార్టీలో ఎట్లుండదంటే ఎర్రసందనం చేయాలా, స్మగ్లింగ్ చేయాలా, రకరకాలుగా చేయాలా, మర్డర్ కేసులు ఉండాలా, పీడీ యాక్ట్లు ఉండాలా, ఇన్ని కేసులు ఉంటే మనం టికెట్లు ఇచ్చితే. కాంగ్రెస్లో కాంగ్రెస్లో వాడు ఎంఎస్ బాబు కూడా ఓడి అంతే కదా, గతంలో ఓడికే కదా ఇచ్చింది మనం కూడా. ఏమేమి చేశాడు తెలుగుదేశం అయినా chandrababu నాయుడు గారు ఒక జర్నలిస్ట్ని తెచ్చిపెట్టాడు, సామాన్యుడిని. వాడి కాదు చిల్లర్లు మల్లర్లు కూడా లేవు, మీరే తలా ఒక రూపాయి సహాయం చేసి మీకు పూతలపట్టు నుంచి శాసనసభ్యుడిగా మీరు అసెంబ్లీకి పంపించాలా, నేను మీకు అందరికీ చెప్తున్నాను అని చెప్పినారు. సరే చదువుకున్నవాడు మన మాదిరి అంగుటి కాదు, జర్నలిస్టు, ఈ ఎమ్మెల్యేని చేస్తే మనకు నియోజకవర్గానికి మేలు జరుగుతుందని ప్రజలందరూ కూడా ఆ మురళీమోహన్ బడిగా పోయి ఆయనే గెలిచేట్టుగా ఉన్నాడు. ఆడ ఇంకా పూతలపట్టు గురించి ఏం మాట్లాడాల్సిన పని కూడా ఏం లేదు. ఒళ్ళోళ్ళు కొట్టుకొని తెచ్చారో నడిమిదిలో వీడికి గట్టిన పడతాడు అది.